దేవుడు ఉగ్రతకి తట్టుకోలేవండి. మారు మనసు పొందండి ఈరోజే. ఇప్పటి వరకు లోకం కోసం బ్రతికింది చాలు, ఇప్పటి వరకు నా కోసం బ్రతికింది చాలు, అమ్మో దేవుడి చేతిలో నేను పడకూడదు, ఆయన కోపానికి నేను బలైపోకూడదు, చాలండి, నన్ను కాపాడండి. ఇక మనిషి అండి రోజండి చూస్తుంటేనండి ఏటోనండి విచిత్రం అండి, మందులు లేని రోగాలు వస్తున్నాయండి. మీకు తెలియదు కాదు కదా, అసలు ఆ కొత్త రోగం అది ఏం రోగం కూడా తెలియట్లేదు. మారు మనస్సు పొందండి, నా ఉగ్రత ఆపుకుంటాను. మారు మనసు పొందండి, మీ ప్రకృతి మరలా మీకు యథావిధిగా సేవ చేసేటట్టుగా చేస్తాను. మీరు మారండి, మీరు మారండి. మీ మార్పు కోసమే నా ఉగ్రత. మీరు మారాలని ఈ భయంకరమైన ప్రకృతి పెను విపత్తులు మీ మీదకి తీసుకుని వస్తున్నాను. ఉగ్రత తప్పిపోవాలంటే ఒకటేనండి రూలు, మన దేవుడికి ఏం చేయాలట? లోబడండి, అవిధేయతను విడిచిపెట్టేయండి, వాక్యానుసారమైన జీవితాలు జీవించండి. దేవుడు దయామయుడు, కరుణామయుడు, కాపాడేవాడు, రక్షించేవాడు, మరి కీడును రప్పించేవాడు దేవుడు కాదా? నానానికి ఒకవైపు చూశారు. దేవుడు ప్రేమిస్తాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు. ఎంత చెప్పినా నీ బ్రతుకు మారకపోతే శిక్షిస్తాడు. మారు మనసు పొందండి, దేవుడికి అనుకూలంగా బ్రతకండి, చక్కగా దేవుడి పనిలో ఉండండి, పాపాలు విడిచిపెట్టేయండి, దేవుడి పనికి సహకారులుగా మారండి, బ్రతుకును మార్చుకోండి, మాటలు మార్చుకోండి, ఆలోచనలు మార్చుకోండి, తలంపులు మార్చుకోండి, మీ గమ్యాలు మార్చుకోండి. లోకం వైపు, పాపం వైపు, నేరాల వైపు ఉండిపోయిన మీ బ్రతుకులని దైవం వైపు మళ్లించండి. భయంకరమైన పాపపు క్రియలు లోకం చేస్తుంది, వాళ్ళలో ఒకరిగా మీరు మారిపోయి వాళ్ళతో కలిసి చేయకండి. లోకం దేవుని ఉగ్రతలో పడబోతుంది. ఆ ఉగ్రత దినాన్న మీరు అదే పాపంలో ఉంటే వాళ్ళతో పాటు మీరు పడిపోతారు ఆ ఉగ్రతలో. వద్దు, వేరైపోండి. లోకమునకు వేరే మీరేం పొందాలి? రక్షణ పొందండి.